హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V, నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఇన్వెస్టర్స్ కోసం ఒక సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుకుందాము. అది కూడా sebi ద్వారా అన్నమాట. sebi అంటే మనందరికీ తెలిసిందే, Securities Exchange Board of India. So sebi ద్వారా మనకు ఒక బేసిక్ నాలెడ్జ్, మోస్ట్లీ ఇది ఎక్కువగా పనికి వచ్చేది బిగినర్స్ కోసం అనమాట. బేసిక్ నాలెడ్జ్ వాళ్ళకి వస్తుంది, ఫండమెంటల్స్ ఎలా ఉంటాయి, టెక్నికల్స్ ఎలా ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి. అంతేకాకుండా బేసిక్ బిగినర్స్ కాకుండా ప్రొఫెషనల్ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు కూడా ఈ కోర్స్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ బిగినర్స్ చేయాలి అని ఎటువంటి ఇక్కడ మనకు రూల్ లేదనమాట. సో ఫస్ట్ ఇక్కడ మన వెబ్సైట్ కనుక ఇక్కడ చూసుకుంటే ఈ లింక్ ఓపెన్ అవుతుంది, nism వాళ్ళది ఒక sebi ఇన్వెస్టర్ సర్టిఫికేషన్ ఎగ్జామినేషన్ అని. సో ఇందులో ఏంటంటే డైరెక్ట్గా మనకు ఫ్రీ స్టడీ మెటీరియల్ ఇస్తారు, అండ్ అది కూడా వితౌట్ ఎగ్జామ్ అనమాట. ఒకసారి మీరు కోర్స్ చూసుకున్న తర్వాత సర్టిఫికేట్ అనేది మీకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది మనం బేసిక్స్ అని అనుకుంటున్నాం కాబట్టి ఈజీగా మీరు ఒకసారి చూసుకున్న తర్వాత మీకు నాలెడ్జ్ వచ్చిన తర్వాత అర్థమైన తర్వాత ఒక కంప్లీషన్ సర్టిఫికేట్ అనేది కూడా వీళ్ళు ఇక్కడ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసుకుంటే ఎటువంటి సబ్జెక్ట్స్ వీళ్ళు ఇక్కడ కవర్ చేస్తారు అనేది పూర్తి డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి మనకు ఫౌండేషనల్ అండర్స్టాండింగ్, బేసిక్ కాన్సెప్ట్స్, అసలు ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఏంటి, బడ్జెటింగ్ ఎలా చేస్తారు, ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి, సేవింగ్స్ ఎలా చేయాలి, ఫైనాన్స్ విషయంలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ ఒక బేసిక్ కాన్సెప్ట్స్ ఇక్కడ నేర్పిస్తారు. దాని తర్వాత information about various government schemes, అంటే గవర్నమెంట్ స్కీమ్స్, సెంట్రల్ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఎలా ఉండబోతున్నాయి, ఆ స్కీమ్స్ మనం ఎలా తీసుకోగలుగుతాము, ప్రతిదీ కూడా ఇక్కడ మనకి ఇక్కడ వాళ్ళు చెప్తారనమాట, నేర్పిస్తారు. అంతేకాకుండా సెక్యూరిటీస్ మార్కెట్స్ ఎలా పనిచేస్తాయి, సెక్యూరిటీస్ మార్కెట్ అంటే షేర్ మార్కెట్ అసలు ఎలా పనిచేస్తుంది, షేర్ మార్కెట్లో ఐపీఓ అంటే ఏంటి, షేర్ మార్కెట్లో ఎఫ్పిఓ అంటే ఏంటి, మరి షేర్ మార్కెట్లో డెరివేటివ్స్ అంటే ఏంటి, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ వాళ్ళు మనకు నేర్పిస్తారనమాట. Primary market and secondary market అనమాట, అది కూడా డిఫరెన్స్ ఉంటుంది, అది కూడా మీరు ఇక్కడ కోర్సులో చూసుకోవచ్చు. And stock exchange, depositories, regulatory regulatory bodies, వీళ్ళ రోల్స్ ఎలా ఉంటాయి స్టాక్ మార్కెట్లో, అది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. రిస్క్ మేనేజ్మెంట్ కాన్సెప్ట్స్ ఎలా చేయాలి, హెడ్జింగ్ మెయిన్లీ అనమాట. మనం స్టాక్ మార్కెట్లో ఎక్కువ లాస్ కాకుండా ఉండాలి అంటే హెడ్జింగ్ చాలా ఇంపార్టెంట్. సో హెడ్జింగ్ ఎలా చేయాలి, డైవర్సిఫికేషన్ అంటే ఏంటి, ట్రాన్స్పరెన్సీ, ఇన్వెస్ట్మెంట్ ప్రాక్టీసెస్ ఎలా ఎలా మెయింటైన్ చేయాలి, అంతేకాకుండా ఇన్వెస్టర్స్కి ఉన్న ఒక రైట్స్ అంటే ఇన్వెస్టర్స్కి ఉన్న హక్కులు ఏమేమి ఉంటాయి, వాళ్ళు వాళ్ళ రైట్స్ని వాళ్ళు ఎలా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, అది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఈ కోర్స్ స్ట్రక్చర్ ఒకసారి చూసిన తర్వాత ఒకవేళ మనం దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ మనకు ఒక లింక్ ఉంటుంది, register for certificate certification exam అని. దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీ అకౌంట్ అక్కడ క్రియేట్ చేసుకొని దాని లోపలికి వెళ్ళి ఈ sebi ఇన్వెస్టర్ సర్టిఫికేషన్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో దీన్ని మీరు సెలెక్ట్ చేసుకొని అక్కడ ఎన్రోల్ చేసుకుంటే ఒక్క రోజులోనే దీన్ని కంప్లీట్ చేయవచ్చు. ఎక్కువ సమయం కూడా దీనికి పట్టదనమాట. ఓన్లీ వన్ డేలో ఈ సర్టిఫికేషన్ మీరు ఇక్కడ కంప్లీట్ చేసుకోవచ్చు. నిజంగానే మీకు ఒక బేసిక్ అనేది క్లియర్ అయిపోతుంది. దాని తర్వాత అడ్వాన్స్ కోసము మనము ఏ కోర్స్ చూడాలి, ఫ్రీ కోర్సెస్లో కూడా దాని గురించి కూడా చాలా కోర్సెస్ ఉన్నాయి, దాని గురించి కూడా మనం మాట్లాడదాము.
కానీ ప్రస్తుతానికి అయితే ఈ కోర్స్ ఒకసారి చెక్ చేయండి. దీని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంతేకాకుండా ఇప్పటి వరకు ఒకవేళ మీరు మన హిట్ టీవీ మనీని Subscribe చేయకపోతే Subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.